అందరికీ నమస్కారం. Prakash Raj అనే ఒక క్యారెక్టర్ గురించి మనం ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. కాకపోతే ఇతగాడి నోరెప్పుడూ కూడా ఈ దేశ ధర్మ వ్యతిరేకముగానే ఉంటుంది. ఎవరన్నా కాస్త దేశానుకూల వాదన చేసినా, రాజకీయాలు చేసినా వాళ్లను టార్గెట్ చేయడం ఒక చీప్ స్ట్రాటజీస్ అన్నమాట. వీళ్ళ బ్రెయిన్స్ అన్నీ కూడా చెంచాగిరి చేయడానికి బాగా అలవాటు పడ్డవి. ఆ పేరులోనే ఉంది cash Raj, only for cash Raj, that is Prakash Raj. నిర్మోహమాటంగా నేను ఈ అభిప్రాయాల్ని వెలుబుచ్చుతూ ఉన్నాను. ఎందుకు అంటే అతని యొక్క అనుచిత ప్రవర్తన రాజకీయంగా ఎట్లన్నా ఏడవని మనకు సంబంధం లే. కాకపోతే ఆ రాజకీయాల మాటున హిందుత్వాన్ని, హిందువుల్ని దారుణాతి దారుణంగా హేళన చేస్తే మాత్రం ఇలాంటి పనికి మాలిన పిచ్చ ప్రకాష్ రాజ్ గాళ్ళకి సరైన సమాధానమే చెప్పాల్సి వస్తుంది. ఈ మధ్య ఆయన చేసినటువంటి కొన్ని కామెంట్స్, దానికి విరుగుడుగా ఈ విశ్లేషణ మనకు అందించారు విశ్వ గారు. చాలా వ్యాలిడ్గా ఉంటుంది కంటెంట్, చివరి వరకు చూడండి, అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పాపం ప్రకాష్ రాజ్ కాంగ్రెస్ దళారి. ఈయన సోషల్ మీడియాలో చేసిన ఒక వ్యాఖ్య గురించి మాట్లాడుకుందాం. ఏమన్నాడు అంటే, ఇండోనేషియాలో 90% మంది జనాభా ముస్లింలు, 2% మంది హిందువులు, 11,000 దేవాలయాలు ఉన్నాయి. అక్కడ మనం ఎప్పుడూ కూడా అల్లర్లు జరిగినట్లు వినలేదు, ఎందుకంటే అక్కడ ఆర్ఎస్ఎస్ లేదు. ఇప్పుడు మనం దీని వెనుకున్నటువంటి వాస్తవ అవాస్తవాల్ని చర్చించుకుందాం. ఇండోనేషియా ప్రపంచంలోనే అతిపెద్ద ద్వీపదేశం. అక్కడ దాదాపుగా 17,000 కంటే ఎక్కువ ద్వీపాలు ఉన్నాయి. ఈ ద్వీపాలు చాలా దూరంగా విస్తరించి ఉంటాయి. వీటిల్లో బాలి అనే ఒక ద్వీపం ఉంది. ఇండోనేషియాలో ఉన్నటువంటి 2% మంది హిందువులు కేవలం ఈ బాలి ద్వీపంలో మాత్రమే నివసిస్తూ ఉన్నారు. ఇక ఇండోనేషియాలో ఉన్నటువంటి 11,000 దేవాలయాలు కూడా ఈ బాలి ద్వీపంలోనే ఆల్మోస్ట్ ఉన్నాయి. ఈ ఆలయాలన్నీ కూడా 9వ శతాబ్దం నుంచి 13వ శతాబ్దం మధ్యకాలానికి సంబంధించినవి కావడంతో వాటిని యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్లో చేర్చడం జరిగింది. ఈ హిందూ దేవాలయాల వల్ల, బాలీలోని హిందువుల వల్ల టూరిజం ద్వారా ఇండోనేషియా మొత్తం జీడిపిలో 15% ఆదాయం వస్తుంది. ఇండోనేషియాలో అత్యంత శాంతియుతంగా ఉన్నటువంటి ప్రాంతం ఏదైనా ఉంది అంటే అది కేవలం బాలి ద్వీపం మాత్రమే. ఎందుకంటే అక్కడ హిందువులు నివసిస్తూ ఉన్నారు. ఇక ఇప్పుడు ఇండోనేషియాలో ఉన్నటువంటి ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థల పేర్లు తెలుసుకుందామా? Commando Jihad, Jemaah Islamiyah, Jamaah Ansharut, Laskar Jihad, Mujahideen Tanah Runtuh, Indonesian Mujahideen Council, East Indonesia Mujahideen, West Indonesia Mujahideen, Abu Uswa network, Darul Islam Indonesia, Turkistan Islamic Jihad, Mujahideen Kompak, Jemaah Ansharut Daulah ఇవన్నీ కూడా ఆ ఉగ్రవాద కేటగిరీకి సంబంధించినవి అధికారికముగా. ఇండోనేషియాలో ఎన్ని ఇస్లామిక్ టెర్రరిస్ట్ సంస్థలు ఉన్నాయో ఇప్పుడు మనకి అర్థమవుతోంది కదా. ఇదే కాకుండా 2002లో జరిగినటువంటి బాలి బాంబు పేలుడులో 202 మంది చనిపోయారు. ఇందులో బ్రిటన్, అమెరికా, ఆస్ట్రేలియా దేశాల పర్యాటకులు, బాలీకి చెందినటువంటి హిందువులు మరణించారు. ఈ ఘటనలో 40 మంది ఉగ్రవాదుల్ని అరెస్టు చేశారు. వారంతా కూడా ముస్లిం మతానికి సంబంధించిన వాళ్ళే. ఇండోనేషియాలో ముస్లింల జనాభా ఎక్కువ కాబట్టి బాలి ద్వీపంలో హిందువులు ఉండటం వారికి ఇష్టం లేదు అని, అందుకని బాలీలోని హిందువులను ముస్లింలుగా మార్చాలని లేదా వారిని చంపివేయాలని వారి ఉద్దేశముగా ఆ తర్వాత తెలిసింది. అందుకే వారు బాలీలో 12 రిసార్టుల్లో చాలా ప్రమాదకరమైన బాంబులు పెట్టారు. కానీ ఒక రిసార్టులో మాత్రమే పేలుడు సంభవించింది. మిగతా బాంబులు సాంకేతిక లోపం వల్ల పేలలేదు. ఆ తరువాత 2004లో ఆస్ట్రేలియా రాయబార కార్యాలయం ముందు పేలుడు జరిగింది. జకార్తాలో ఒక భయంకరమైన కారు బాంబు పేలుడు జరిగింది. దాంతోపాటుగా సూసైడ్ జాకెట్లు ధరించినటువంటి నలుగురు ఆత్మాహుతి ఉగ్రవాదులు నగరంలో భీకర దాడులకు పాల్పడ్డారు. ఇందులో 300 మందికి పైగా మరణించారు. వారి టార్గెట్ గ్రీక్ రాయబార కార్యాలయం. తర్వాత 2009లో మళ్ళీ జకార్తాలో వరుసగా బాంబు పేలుళ్లు జరిగాయి. ఆ తరువాత మే 13, 2018న జకార్తాలోని 12 చర్చిలలో ఇస్లామిక్ ఉగ్రవాదులు ఒకేసారి దాడి చేశారు. 1000 మందికి పైగా క్రైస్తవులు చనిపోయారు. ఆ తర్వాత ఇండోనేషియా ప్రభుత్వం అమెరికా సహకారంతో ఉగ్రవాదులపై కఠిన చర్యలు తీసుకుంది. ఒక భారీ ఆపరేషన్ చేపట్టింది. ఈ ఆపరేషన్లో 3000 కంటే ఎక్కువ మంది ఇస్లామిక్ ఉగ్రవాదుల్ని చంపేశారు. ఇండోనేషియాలో వారిని విచారణ చేసి జైలుకు పంపలేదు. ఇక్కడలాగా సైనిక చర్యతోనే ఉగ్రవాదుల్ని చంపేశారు, తుదముట్టించారు. ఆ తరువాత ఇండోనేషియా ప్రభుత్వం తమ ముస్లిం పౌరులను సంతోషపెట్టడానికి ముస్లిం జనాభా ఎక్కువగా ఉన్నటువంటి ద్వీపాలలో షరియత్ లాని అప్లై చేసింది, అమలు చేసింది. హిందువులు నివసించే బాలి ద్వీపం మాత్రమే ఈ షరియా చట్టం నుంచి మినహాయించబడింది. అక్కడ హిందువులకు తమ ఆచారాలు సంప్రదాయాలు పాటించే హక్కు ఉందన్నమాట. కాబట్టి 7వ తరగతి కూడా పాస్ అవ్వని నటుడు ఏదైనా చెప్పినప్పుడు గూగుల్లో నిజం తెలుసుకోకుండా ఆ మాటలను షేర్ చేయకండి. పనికిమాలినటువంటి ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకండి. బదులుగా ఏం చేయాలి? వాస్తవాలను పరిశీలించే ప్రయత్నం చేయాలి. అటువంటి వాస్తవాలను అందించేటటువంటి విశ్వాగారు లాంటి కంటెంట్ని, bharatavarsha లాంటి ప్లాట్ఫామ్స్ని ఎంకరేజ్ చేయాలి. సబ్స్క్రైబ్ చేయడం పెద్ద కష్టం కాదుగా, 10 మందితో చేయించడం అంతకంటే కష్టం కాదుగా. అదే మీరు మాకు ఇచ్చే సపోర్టు. తద్వారా నిజాలను వెలికి తీసి చెప్పాలి. ఒక అబద్ధపు ప్రచారం చేయడం నిమిషం పాటు పని, కానీ అబద్ధాన్ని చీల్చి ఇది నిజమని నిలబెట్టడానికి కొన్ని రోజుల పాటు సమయం పట్టొచ్చు. కొన్ని సందర్భాల్లో సత్యం ప్రకటితం అవడానికి దశాబ్దాలు, శతాబ్దాల కాలం పడుతుంది. కనుక సత్యం గెలిచేది గెలుస్తుంది, కానీ మనం ఉన్నప్పుడే గెలవాలి కదా, ఎప్పుడో గెలిస్తే ఏం లాభం అనే ఒక తపన, ఒక కసి మనలోనే ఉండాలి. జాతీయతావాద భావాన్ని దూరం చేస్తారు ఈ గ్యాంగు. దేశభక్తి అంటేనే అదొక పెద్ద బూతు అనేలాగా పోర్ట్రే చేస్తారు ఈ బ్యాచ్, ఈ చెంచాలు, ఈ రాంగ్రెస్ గ్యాంగ్ అంటారు వీళ్ళని. ఈ లిబరాన్స్ అందరూ కూడా ఇదే పని అనమాట, ఈ టూల్ కిట్ బ్యాచ్. వీళ్ళంతా చాలా తెలివిగా, స్టైలిష్గా అబద్ధాలు చెప్పడంలో దిట్ట. కనుక ఈ ప్రకాష్ రాజ్ లాంటి వాడికి ఈ వీడియోని పంపించండి. అరే చూడరా బాబు, ఇవిరా వాస్తవాలు, ఏదన్నా జస్ట్ పై పైన లెక్కలేసి చెప్పేయడం కాదు. హిందువులంతా మరీ అనాలోచితమైనటువంటి స్థితిలో లేరు, వారు ఆలోచిస్తున్నారు. నీలాంటి గుంట నక్కలను ఎండగడతారు. That's all for now. మరొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.